జై మాతంగి. ముప్పయో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు మన అనకాపల్లి జిల్లా సబ్బవరం మన యాగశాలలోనే నేను అందుబాటులో ఉంటాను. నిత్యం ఇక్కడ జరిగేటువంటిది రాజమాతంగి హోమం నిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు జరుగుతుంది. నేనున్న సమయంలో కూడా ఇది కంప్లీట్గా ఇక్కడ ఇక్కడ కొన్నాళ్ళు, హైదరాబాద్లో కొన్నాళ్ళు ఇలా జరుగుతుంటుంది. ఇక్కడ నిత్యం జరిగేటువంటిది. నేను లేకపోయినా నా ఇంట్లో వాళ్ళు దీన్ని నడిపిస్తారు నిత్యాగ్నిహోత్రంలో. కాబట్టి ఎవరైనా ఈ సమస్యలతో, జాతక సమస్యలతో ఉన్నా, లేదా దాంపత్య సమస్యల్లో ఉన్నా, ఆర్థిక సమస్యల్లో ఉన్నా, లేకుంటే ఏదైనా వివాహ వీటిల్లో ఈ భూ సంబంధ విషయాల్లో తేడాలు ఉన్నప్పటికీ, అవి అమ్మకపోయినప్పటికీ, లేదా రియల్ ఎస్టేట్లో చిక్కుకుపోయినా, ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యలకి మీకు మీ దగ్గర జాతకం ఉంటే సరి, జాతకం లేకపోయినా మీరు వచ్చిన సమయాన్ని బట్టి, సమయాభావాన్ని బట్టి మీకు ఆ ఉన్నటువంటి ఆ ఆ పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి బాధ నుంచి ఎట్లా విముక్తి పొందాలి, ఆ కర్మని ఎలా ఎదుర్కోవాలి అనేటువంటి దాని గురించి ఖచ్చితంగా ఇక్కడ చెప్పగల చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా మీకు అలాంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు మీరు సంప్రదించాలంటే ఈ నెంబర్కి nine one double three double seven nine eight three nine అన్న నెంబర్కి మీరు సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకుని మన మన యాగశాలకు సబ్బవరంకి మీరు రాగలరు. జై మాతంగి. మాతంగీశ్వరి నమః.